మీ బ్యాంకు అకౌంట్ నిండుగా ఉండవచ్చు, కానీ మీరు ప్రతిరోజూ ఆందోళన మరియు అసంతృప్తితో మేల్కొంటున్నారా? మీరు ఎంత సంపాదించినా ఇంకా ఏదో తక్కువగా ఉంది అనే భావన మిమ్మల్ని వెంటాడుతోందా? దయచేసి మీరు జీవితంలో సాధించాలనుకుంటున్న ప్రశాంతత కోసం ఈ వీడియోను వెంటనే లైక్ చేసి మరిన్ని విలువైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గౌతమ బుద్ధుడు చాలా స్పష్టంగా చెప్పారు, దుఃఖానికి మూలం కోరికలే. ఈ కోరికలు కేవలం వస్తువులపై మాత్రమే కావు, అవి మన ఆర్థిక ప్రణాళిక మరియు మానసిక ప్రశాంతతను హరించే 5 ప్రధాన కోరికలు. ఈ రోజు మనం మీ మనశ్శాంతిని దూరం చేసే ఆ 5 ఆర్థిక కోరికలు ఏంటో, వాటిని జయించి ఆర్థిక ముక్తి, డబ్బుపై పట్టు నుంచి స్వాతంత్ర్యం ఎలా సాధించాలో తెలుసుకుందాం. ఈ జ్ఞానమే మీ నిజమైన సంపద. మొదటి కోరిక, పోలిక కోసం ఆశ. బుద్ధుడి బోధన: ఇతరులతో పోలిక దుఃఖానికి కారణం. మీ మార్గం మీదే. మన మనశ్శాంతిని హరించే మొదటి కోరిక ఇతరులతో పోల్చుకోవాలనే ఆశ. పక్కవారు కొత్త కారు కొంటే మనకు కూడా అదే కావాలి. స్నేహితుడు పెద్ద ఇల్లు కొంటే మనం కూడా ఆ అప్పు చెయ్యాలి అనిపిస్తుంది. ఈ కోరిక ఎప్పటికీ తీరదు, ఎందుకంటే ప్రపంచంలో ఎప్పుడూ మీకంటే గొప్పవారు ఉంటారు. మీరు ఒకరిని జయించినా మీకంటే ధనవంతుడు మరొకరు ఎదురుగా ఉంటారు. ఇది ఒక అనంతమైన పోటీచక్రం. ఈ చక్రం కేవలం వస్తువులపైనే కాక మీ జీవనశైలి, మీ పిల్లల విద్య, మీ సెలవుల ప్రణాళిక, ఇలా ప్రతి అంశంలోనూ మిమ్మల్ని పరుగెత్తిస్తుంది. ఈ నిరంతర పోటీ మీ ఆర్థిక లక్ష్యాలపై దృష్టిని పూర్తిగా మళ్లిస్తుంది, మిమ్మల్ని అప్పుల ఊబిలోకి నెట్టేస్తుంది. మీ ఆర్థిక నిర్ణయాలు మీ అవసరాల ఆధారంగా కాక ఇతరుల అంచనాల ఆధారంగా తీసుకుంటారు. బుద్ధుడి పరిష్కారం: మీ ప్రయాణాన్ని మీతోనే పోల్చుకోండి. నిన్నటికంటే ఈ రోజు మీరు మెరుగ్గా ఉన్నారా? అంతకు మించి ఏమీ అవసరం లేదు. మీ సంపదను ఇతరులతో పోల్చుకోకుండా మీ లక్ష్యాలతో పోల్చుకోండి. సోషల్ మీడియాలో అనవసర పోలికలకు దారితీసే అంశాలను చూడటం తగ్గించండి. మీ శక్తిని ప్రస్తుతం మీకు ఉన్నందుకు కృతజ్ఞతతో ఉండటానికి ఉపయోగించండి. సంతృప్తిని అలవరుచుకోవడం ద్వారానే ఈ అనంతమైన కోరికను జయించగలం. మీ జీవితంలోని ప్రతి చిన్న విజయాన్ని గుర్తించటం ద్వారా పోలిక అనే విషాన్ని నాశనం చేయవచ్చు. రెండవ కోరిక, నియంత్రణ కోసం ఆశ. బుద్ధుడి బోధన: ఏదీ శాశ్వతం కాదు. నియంత్రించలేని దానిని నియంత్రించాలని అనుకోవడం దుఃఖానికి కారణం. మనశ్శాంతిని హరించే రెండవ కోరిక ప్రతిదాన్ని నియంత్రించాలని అనుకోవడం. వ్యాపారంలో నష్టం రాకూడదు, నా ఉద్యోగం పోకూడదు, డబ్బు ఎప్పుడూ వస్తూనే ఉండాలి అనే భయం. బుద్ధుడు చెప్పిన మార్పు యొక్క శాశ్వత స్వభావం ఈ భయాన్ని తొలగిస్తుంది. వ్యాపారంలో నష్టం వచ్చినా, జీవితంలో ఎదురుదెబ్బ తగిలినా అది జీవితంలో భాగమే. మార్పును నియంత్రించడం ఎవరికీ సాధ్యం కాదు.
ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, రాజకీయ స్థిరత్వం, ప్రకృతి వైపరీత్యాలు వంటి బయటి శక్తులను మీరు నియంత్రించలేరు. నియంత్రించలేని దానిపై ఆందోళన చెందడం సమయ వ్యర్థం మాత్రమే. ఈ నిరంతర ఆందోళన మీ మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. మీ రాత్రులలో నిద్రను హరించి మీ రోజువారీ పనులపై దృష్టి పెట్టకుండా చేస్తుంది. ఆర్థిక భద్రతకు మార్గం: నియంత్రణ కోసం ఆశపడకుండా సిద్ధంగా ఉండండి. అందుకే అత్యవసర నిధిని దాచుకోవాలి. సిద్ధపడటమనేది నియంత్రణ కోసం ప్రయత్నించడం కాదు, మార్పును అంగీకరించడం. మీరు మీ ప్రయత్నాన్ని, కష్టపడటం, పెట్టుబడి పెట్టడం నియంత్రించగలరు. కాని ఫలితాన్ని నియంత్రించలేరు. మీ పనిని మీరు సరిగ్గా చేశారా లేదా అనే దానిపై దృష్టి పెట్టండి. ఫలితాన్ని వదిలేయండి. ఈ అంగీకారమే ఆందోళనను తగ్గిస్తుంది. మూడవ కోరిక: తక్షణ ఫలితం కోసం ఆశ. బుద్ధుడి బోధన: ప్రతీదీ సరైన సమయంలో పరిపక్వం చెందుతుంది. సహనం లేనివాడు తన ప్రయత్న ఫలాన్ని చూడలేడు. మనశ్శాంతిని హరించే మూడవ కోరిక తక్షణ ఫలితం కోసం ఆశ. చాలామంది రాత్రికి రాత్రే ధనవంతులు కావాలని చూస్తారు. పెట్టుబడి పెట్టిన వెంటనే రెట్టింపు అవ్వాలని కోరుకుంటారు. కాని సంపద అనేది ఒక చెట్టులాంటిది. దానికి నీరు పోసి సంరక్షిస్తేనే ఫలాలు వస్తాయి. తక్షణ ఫలితం కోసం ఆశపడేవారు అధిక రిస్క్ తీసుకుంటారు. ఉదాహరణకు, అధిక రాబడి కోసం తెలియని పథకాల్లో డబ్బు పెట్టడం, లేదా ఒకే రోజులో ధనవంతులు కావాలనే అత్యాశతో రోజువారీ వ్యాపారంలో నష్టపోవడం. అతి తక్కువ సమయంలో అధిక లాభాలు వస్తాయని హామీ ఇచ్చే మోసపూరిత పథకాలపై దృష్టి పెడతారు. దీనివల్ల ఉన్న డబ్బును కూడా కోల్పోతారు. ఓర్పు లేకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, పరిశోధన చేయకపోవడం ఈ కోరిక వల్ల వచ్చే ప్రధాన నష్టాలు. ఓర్పు యొక్క విలువ. బుద్ధుడు ధ్యానం ద్వారా ఓర్పును పెంచుకోమన్నాడు. పెట్టుబడిలో విజయం సాధించడానికి సమయం మరియు ఓర్పు అవసరం. ఈరోజు మీరు పెట్టిన చిన్న పెట్టుబడి 20 ఏళ్ల తర్వాత వృద్ధి చెందుతుంది. ఈ కాలయాపనను అంగీకరించడమే నిజమైన జ్ఞానం. దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి పెట్టండి. ప్రతి నెల స్థిరంగా పెట్టుబడి పెట్టండి. వ్యాపారంలో ఎదురయ్యే చిన్న చిన్న ఒడిదుడుకులకు భయపడవద్దు. ఈ క్రమశిక్షణే మీకు భవిష్యత్తుపై నమ్మకాన్ని ఇస్తుంది. నాల్గవ కోరిక: డబ్బు సంపాదనే అంతిమ లక్ష్యం. బుద్ధుడి బోధన: మీరు ధనాన్ని మాత్రమే లక్ష్యంగా చేసుకుంటే మీరు మీ అసలు జీవిత లక్ష్యాన్ని కోల్పోతారు. డబ్బు సంపాదించడమనేది జీవితంలో ఒక సాధనం మాత్రమే, లక్ష్యం కాదు. కాని చాలామంది సంపాదించడం కోసమే బతుకుతారు. వారి దృష్టిలో సంపాదించడమే జీవితం యొక్క ఏకైక ఉద్దేశ్యం. అందుకే వారు జీవితంలోని మిగతా ఆనందాలను ఆస్వాదించలేరు. అసమతుల్యత: డబ్బు సంపాదించే ఆశలో ఆరోగ్యం, కుటుంబం, స్నేహితులు మరియు వ్యక్తిగత ఆనందాన్ని పూర్తిగా విస్మరించడం. దీనివల్ల కాలక్రమేణా తీవ్రమైన కోపం, కుటుంబ సభ్యులతో విభేదాలు మరియు ఒంటరితనం పెరుగుతాయి.
మీరు ప్రపంచంలో అత్యంత ధనవంతులు కావచ్చు, కానీ మీ చుట్టూ ప్రేమించేవారు, నమ్మకస్తులు లేకపోతే ఆ సంపద దేనికి? అది కేవలం సున్నా విలువగల సంపద. బుద్ధుడి మార్గం. సరైన జీవన విధానమంటే మీ వృత్తి, మీ జీవితంలో సమతుల్యతను తీసుకురావాలి. డబ్బు మాత్రమే కాకుండా మానసిక ఆరోగ్యం, సంబంధాలు మరియు ఆధ్యాత్మిక వృద్ధిపై దృష్టి పెట్టాలి. కుటుంబంతో గడపడానికి, దయచూపడానికి, ఆరోగ్యంగా ఉండటానికి సమయం కేటాయించాలి. మీ ఆదాయంలో ఒక భాగాన్ని మీ ఆనందం మరియు అనుబంధాల కోసం కేటాయించండి. అది మిమ్మల్ని పని నుంచి దూరం చేయదు, మరింత ఉత్సాహంగా పనిచేసేలా చేస్తుంది. ఐదవ కోరిక, నిజాయితీ లేని సంపాదనపై ఆశ. బుద్ధుడి బోధన: అసత్యం ద్వారా సంపాదించిన సంపద ఆశీర్వాదం కాదు, శాపం. మనశ్శాంతిని హరించే ఐదవ కోరిక సులభంగా, అడ్డదారిన సంపాదించాలనే ఆశ. మోసం, అబద్ధాలు లేదా ఇతరులకు హాని కలిగించడం ద్వారా ధనాన్ని సంపాదించాలనే ఆలోచన. నిజాయితీ లేని మార్గంలో సంపాదించిన వ్యక్తి ఎప్పుడూ దొరికిపోతామనే భయంలో జీవించాలి. అందుకే వారి మనసులో శాంతి ఉండదు. ఈ భయమే వారిని అశాంతితో నింపుతుంది. ఈ అశాంతి వారి సంపదను అనుభవించకుండా చేస్తుంది. ఎందుకంటే వారు ఎప్పుడూ ఇతరుల కోపాన్ని లేదా చట్టపరమైన చిక్కులను ఎదుర్కొంటారనే ఆందోళనలో ఉంటారు. బుద్ధుడి పరిష్కారం: సరైన జీవన విధానంను పాటించండి. మీ వృత్తి నిజాయితీగా, నైతికంగా ఉండాలి. మీరు తక్కువ సంపాదించినా ఆ డబ్బు మీ శ్రమకు దక్కింది కాబట్టి మీరు ప్రశాంతంగా నిద్రపోగలరు. ఈ ప్రశాంతతే కోట్ల రూపాయల కంటే విలువైన సంపద. మీరు మీ రోజువారీ వ్యాపారంలో తీసుకునే ప్రతి నిర్ణయాన్ని నిజాయితీ అనే కొలమానంతో తూకం వేయండి. ఇది మీ ఆర్థిక ప్రయాణంలో అత్యంత ముఖ్యమైన నైతిక బలం. ఆర్థిక ముక్తి మార్గం. మరి ఈ 5 కోరికలను జయించి ఆర్థిక ముక్తిని ఎలా సాధించాలి? బుద్ధుడు చెప్పిన మార్గం ధ్యానం మరియు సంతృప్తి. సంతృప్తిని అభ్యాసం చేసే విధానం సరిపోతుంది అనే భావనను అభివృద్ధి చేయండి. మీ లక్ష్యం తీరిన తర్వాత అనవసరమైన కోరికలను తగ్గించండి. మీ దగ్గర ఉన్నందుకు కృతజ్ఞతతో ఉండటం. ప్రతిరోజూ పడుకునే ముందు మీకున్న 3 మంచి విషయాలను రాసుకోవడం ద్వారా ఈ కృతజ్ఞతా భావాన్ని పెంచుకోవచ్చు. మీ తదుపరి లక్ష్యం డబ్బు సంపాదించటం కాకుండా మీ దగ్గర ఉన్నదానిని కాపాడుకోవడం అయి ఉండాలి. వర్తమానంలో జీవించడం విధానం. ధ్యానం ద్వారా మీ మనసును అదుపులో ఉంచుకోండి. ఆందోళన మరియు భయం నుంచి విముక్తి పొందడానికి ప్రస్తుత క్షణాన్ని ఆనందించడం నేర్చుకోండి. మీ ఆర్థిక ప్రయత్నాలను మాత్రమే నియంత్రించండి. ఆందోళన కలిగించే ఆలోచన వచ్చినప్పుడల్లా శ్వాసపై దృష్టి పెట్టి దాన్ని వదిలేయండి. కర్మ సిద్ధాంతం విధానం. మంచి కర్మ, పని, నిజాయితీ మాత్రమే మీకు మంచి ఫలితాలను ఇస్తుందని నమ్మండి. ఫలితంపై ఆశపడకుండా మీ ప్రయత్నంపై దృష్టి పెట్టండి. మీ శ్రమ, నిజాయితీ ఎప్పుడూ వృధా పోవు. మీరు సక్రమంగా పెట్టుబడి పెడితే సక్రమమైన రాబడి వస్తుంది. ముగింపు. మిత్రులారా, బుద్ధుడు చెప్పిన ఈ 5 కోరికలను జయించండి.
ఆర్థిక ముక్తి అంటే ఎక్కువ డబ్బు సంపాదించడం కాదు, డబ్బుపై ఉన్న పట్టు నుంచి విముక్తి పొందడం. ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకున్న తర్వాత మీ జీవితంలో మీరు వెంటనే ఆపాలనుకుంటున్న ఒక అనవసరమైన ఆర్థిక పోలిక ఏంటి? సంకల్పం తీసుకోండి. కామెంట్లలో ప్రశాంతతే నా నిజమైన సంపద అని టైప్ చేసి బుద్ధుడి మార్గంలో ఆర్థిక ముక్తిని సాధించండి. మనం త్వరలోనే తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు శాంతిగా జీవించండి మరియు సత్యాన్ని తెలుసుకోండి. జై బుద్ధం, శరణం గచ్చామి.